హ్మ్.
దేనికైనా సరే డి అంటున్నాడు.
హ్మ్.
అందుకని ఈయన పట్టుకుని వెళ్ళాడు.
హ్మ్.
వెళ్ళాక ముందు వేసేసే అన్నాడు. ఆ కాగితాలు ఎక్కడ ఉన్నాయి, కాగితాలు ఎక్కడ ఉన్నాయంటే ఆ కాగితాలు తీసుకునేదాకా ఇది తెలియదు, డబ్బులు అనుకుంటున్నాడు ఇది కాగితాలంటే దస్తగిరి.
హ్మ్. హ్మ్.
అది కాగితాలు చూశాడు, దాంతో పద అన్న తర్వాత కానీ అర్థం కాలేదు వీడికి సీన్ ఏంటని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వీడికి ఇంకేంది, ఈ డబ్బులు రావు, ఇంట్లో 10 వేసులు లేదు, ఇల్లు అంతా ఎతికితే డబ్బులు రావు, ఇది రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక వాడు ఏం చేయాలో అర్థం కాని వయసులో మర్డర్ కేసులో ఇరుక్కుపోయాడు.
హ్మ్.
అట్లాంటోడికి ఇది ఒక ఇప్పుడు దీని ద్వారా సంపాదించాలనుకుంటున్నాడు.
అవును.
ఇప్పుడు వాడిని ఇలా వాడితే ఇప్పుడు ఆ రామ్ సింగ్ తీసుకొచ్చి వాడిని నీకు డబ్బులు ఇప్పిస్తానన్నాక అడిగి 40 లక్షలు పడ్డాకనే వాడు ఇది చేసింది, గుర్తెచ్చుకోండి.
అదే. హ్మ్. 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 అవును. అవును.
40,000 ముందు 40,000 ఏమో వాడు అకౌంట్లో వేసారు, వేసాకనే వాడు అప్రూవర్గా మారాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లొస్తాయి డబ్బులు వాడి దాంట్లో? సిబిఐ ఎందుకు వేస్తే అసలు అప్రూవర్గా మారేవాడికి డబ్బులు ప్రాక్టికల్గా?
అవును. హ్మ్.
దాన్ని బట్టి కథ వాడికి నమ్మకం కలిగించాక వాడు అప్రూవర్ అయ్యాడు.
హ్మ్.
అప్రూవర్ అంటే వీళ్ళు చెప్పినట్టు చేయడు.
హ్మ్.
సుధాసింగ్ దర్యాప్తులో వీళ్ళు మర్డర్కి వీళ్ళ వెనకాల ఉన్నటువంటి సాక్ష్యాలు తారుమారు అన్నటువంటి ఎర్రగంగిరెడ్డి వరకు వెళ్ళింది.
హ్మ్.
దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి పాత్ర ఎంత అని వెరిఫై చేసే లోపు ఈ కథ అంతా నడిచింది.
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. అది కాదు, ఈ దస్తగిరి చేత ఇక ఆ రూట్లో కానప్పుడు ఎవరు చెప్పించారో కానీ సునీతకి చెప్పించారు దస్తగిరి చేత దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి పాత్ర ఉందని.
హుహు.
అక్కడ ఇంట్లో గొడవ వచ్చింది. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి దాంట్లో పాత్ర నాకు ఎవడు చెప్పాడంటే దస్తగిరి చెప్పాడు.
హ్మ్.
ఆడే ఓ పెద్ద క్రిమినల్ అయితే ఆడి చెప్పింది ఎట్ట నమ్ముతావు ఆనాడు jagan.
హ్మ్. హ్మ్.
అసలైతే మీ ఆయన పాత్ర ఉందని చెప్పి చర్చ నడుస్తుంది, పోలీసులు అనుమానిస్తుంది అది అని చెప్పి అక్కడ వివరంగా చెప్పాడు అతను ఏం జరిగింది అన్నటువంటి.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ ఈ అమ్మాయి అంగీకరించడానికి సిద్ధంగా లేదు.
హ్మ్.
ఎందుకని? ఆ రోజున సాక్ష్యాలు దాచేపించింది ఈ అమ్మాయి.
హ్మ్.
వాస్తవంగా ఫస్ట్ నిందితురాలు అవ్వాల్సింది సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి.
హ్మ్.
సాక్ష్యాలు తారుమారని ఇప్పుడు వీళ్ళిద్దరి మీద పెట్టారు కదా, రక్తం తుడిచారు అన్నటువంటిది భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అసలు ఆ కాగితాలే మార్చేసి దాచేసినటువంటిది ఎవరు? సెల్ ఫోన్ అది.
హ్మ్. అవును. అవును.
దాంట్లో నెంబరింగ్ అది కూడా తీసేశారు, అంటే డేటా కూడా తీసేశారు, తీసేసి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మరి ఎవరు ఫస్ట్ అవుతారు అక్కడ?
హ్మ్. హ్మ్.
బేసిక్గా వాళ్ళిద్దరు అవుతారు.
హ్మ్. అవును.
అక్కడ వాళ్ళు ఎప్పుడైతే ఈ రూట్లో నుంచి వచ్చారో అప్పటికి చంద్రబాబు పాత్ర ఉందా, సీఎం రమేష్ పాత్ర ఉందా?